మనకి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కానీ అధికారులు పల్నాడు జిల్లా కూడా చేశారు. మనకి జిల్లా అధికారులు మొత్తం ఇక్కడే ఉంటున్నారు. కలెక్టర్ గారు కానివ్వండి, జిల్లా అధికారులు, జిల్లా స్థాయి అధికారులు మొత్తం కూడా. కానీ శివారి కాలనీలో టిట్కో హౌసెస్, చిలకలూరిపేట రోడ్లో టిట్కో హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ మౌలిక వసతులు కనుమరుగవుతున్నాయి. ఈరోజు చూసుకుంటా ఉంటే ఇంత అభివృద్ధి చెందినటువంటి నరసరావుపేటలో ఈ కాలనీ ఇలా ఉందా అనిపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే ఇళ్లలోకి మోకాళ్ళలోతు నీళ్లు వస్తూ ఉన్నాయి. ఇక్కడ పాములు కూడా మేము చూసాము. పాములు, ఈ తేళ్లు మొత్తం వస్తూ ఉన్నాయి ఈ వర్షం దెబ్బకి. కనీసం అధికారులు ఇప్పటికైనా ఇక్కడ రోడ్లు వేసి మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈ ప్రాంత వాసులకి MIM పార్టీకి అభ్యర్థిస్తూ ఉన్నాం అధికారులకి. అలాగే ఈరోజు చూసుకుంటా ఉంటే ఇక్కడ దుర్వాసన, పశువుల కళేబరాలు కూడా తీసుకొచ్చి ఈ శివారు కాలనీ కాబట్టి ఎవరు చూడట్లేదని చెప్పేసి పశువుల కళేబరాలు తీసుకొచ్చి ఈ చెట్ల ముళ్ళ చెట్లలో వేయడం వల్ల ఈ వర్షానికి దుర్వాసన వస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు లేవు. జనాలు కూడా వలస వెళ్ళిపోవాలని చెప్పి టౌన్లోకి అనుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి దాపరించింది. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు టిట్కో హౌసెస్ మీద, కాలనీ మీద కన్ను వేసి ఇక్కడ ఉన్న మౌలిక వసతులు మొత్తం తీర్చాలని చెప్పేసి అభ్యర్థిస్తూ ఉన్నాం.
లేదండి, ఇదంతా నీళ్ళు ఆగిపోతున్నాయి, పాములు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దుర్వాసన వల్ల విరోచనాలు అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి, బాగా ఇబ్బందిగా ఉంటుంది. జ్వరాలు కూడా వస్తున్నాయి. ఆ వాసనకు బాగా తట్టుకోలేకపోతున్నాము. కొంచెం దయచేసి అధికారులు ఏమన్నా రోడ్లు వేయించటం, కొంచెం క్లీన్ చేయించండి ఇదంతా.
పట్టణానికి 1 కిలోమీటర్ దూరంలో టిడ్కో హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేశారు ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా. అయితే అప్పుడు కాలనీ మాత్రం ఏర్పాటు చేశారు, కానీ మౌలిక వసతులు మాత్రం మర్చిపోయారు. ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు, పల్నాడు జిల్లా ముఖ్య కేంద్రం, ఈ కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ లాంటి అధికారులు ఉన్నారు. కానీ ప్రయోజనం మాత్రం శూన్యంగా ఉంది. ఈ కాలనీనా లేకపోతే చెరువునా అనేటట్లుగా ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తుంటే. ఇదే కాక పాములు బస్సులు కార్లు తిరిగినట్లు తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉంది. ఏ టైంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. పట్టణంలో అద్దెలు కట్టలేక ఇక్కడికి వచ్చి ఉంటున్న ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని తెలియజేయడానికి ఉదాహరణ మీరు చూస్తున్న వీడియోస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఈ నీరుని పోయే విధంగా చర్యలు తీసుకొని సైడ్ కాలువలు రోడ్లు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే మా పక్కన వెనకాల ముళ్ళపొద పడుతుంది. ఆ ముళ్ళపొదలో పశువు వ్యర్థాలను వేసి ఆ వాసనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి జబ్బులు వస్తూ ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుని కూలీ చేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితులు ఇక్కడ వాళ్ళవి. అలాంటి వాళ్ళకి జబ్బులు వస్తే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిగా ఉంది. జీవోత్సవంలో ఈ కాలనీ ఉంది. ఈ కాలనీ ప్రజలు ఉండమంటే ఉంటారు, లేకపోతే ఖాళీ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని ఇళ్ళకు కూడా ఈ వాసనకి ఈ నీటికి తట్టుకోలేక తాళాలు వేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఈ కాలనీపై దృష్టి సారించాలని, లేని పక్షంలో మేము మాత్రం ఆందోళనకు దిగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.